మీరు చూస్తున్నది హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ఇప్పుడున్నా నేను. మాదిగ దండోరా ముప్పై సంవత్సరాల ఆవిర్భావ సదస్సు. ఈ సదస్సుకు నేను హాజరైన, ఈ సభలో నేను పాల్గొన్నా. చూడండి, ఎంఆర్పిఎస్ ముప్పై సంవత్సరాల దండోరా రజతోత్సవాలు సందర్భంగా ఈరోజు హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ఘనంగా సదస్సు ఏర్పాటు చేసిండ్రు. దానికోసం నేను హైదరాబాద్కి వచ్చిన. ఇప్పుడు అక్కడనే ఉన్నా. లోపల పోయి మనం మీటింగ్ ఏం మాట్లాడుతున్నారో ఏందో చూద్దాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel Mandamarri. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అక్కడనే చాలామంది కూడా ఇక్కడికి వచ్చిర్రు. ఏ ఒక్కసారి మిమ్మల్ని చూపెడతా చూడండి. చూడండి, ఇదే రవీంద్ర భారతి హైదరాబాద్ ఈ విధంగా ఉంది. ఇక నాతో పాటుగా ఈ అన్న కూడా వచ్చిండు, మందమర్రిలో ఉంటాడు. అదేవిధంగా ఇగో వీళ్ళు కూడా వచ్చిండ్రు, వీళ్ళిద్దరు వీళ్ళు నడుచుకుంటా వచ్చిండ్రు. వీళ్ళు కూడా మేమందరం కలిసి ఒక వెహికల్లో వచ్చినాము. మిగతా వాళ్ళు కొంతమంది ఆ లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళని కలిసిన తర్వాత ఇంకొక వీడియో నేను మీకు చేసి పెడతా. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. Program ఏ టైం వరకు అవుతుందో తెలియదు. నువ్వు మాట్లాడిగా, నువ్వు రా ఇటు పక్కకు ఉండిగా, ఇటు ఉండాలి, ఇటు సైడ్ ఉండాలి.
మాదిగల దండోరా ముప్పై సంవత్సరాల సదస్సు మేము మేము వచ్చినాము రవీంద్ర భారతికి.
ముప్పై సంవత్సరాలు సదస్సుకు మేము వచ్చినాం అంతే. సరే, మిగతా లోపల ఏం జరుగుతుందో చూపెడతా, పోదాంపా. పో పా పా.
బ్రదర్ ఇట్లా పట్టుకుంటే బెటర్. దా ఇట్లా పట్టుకుంటావా?